పండుగ ఎవరి పేరు చెప్పి పండుగ చేసుకుంటున్నాం చెప్పండి? మనం ఇప్పుడు ఎవరి పేరు చెప్పి పండగ చేసుకుంటున్నామంటే యేసు ప్రభు పేరు చెప్పి పండగ చేస్తున్నాం. యేసు ప్రభు పేరు చెప్పి పండగ చేస్తున్నప్పుడు ఆయననేమో తలుపు దగ్గర పెట్టి మిగిలిన అతిథులందరినీ లోపలికి పిలిచి ఆయననేమో నువ్వు బయట ఉండు, మేము మాత్రం లోపల తిని తాగి తందనాలు చేస్తామంటే ఇదేం పండగ? యేసు ప్రభు ఎవరో తెలుసా? జీవమట. ఆయన జీవాహారమట, ఆయన జీవ జలమట. ఆయన లేకపోతే మనిషికి జీవమే లేదట. ఒప్పుకుంటారా ఈ విషయానికి? ఆయన లేకుంటే మనిషికి జీవమే లేకపోతే, ఆ జీవం లేకుండా నువ్వు ఇంటిలో సంబరాలు చేసుకుంటుంటే నీ ఇంటిలో ఏమి లేనట్లు? జీవము లేదు అని అంటే నీ ఇంటిలో ఉన్న వారంతా ఎవరు? జీవము లేని వారు చచ్చిన శవాలే. అంటే నీ ఇంట్లో చచ్చిన శవాన్ని పట్టుకొని, డెడ్ బాడీని పెట్టుకొని పండగలా చేస్తావు. How do you celebrate when there is a dead body at your house?